ఈ శ్లోక అర్థం: ఓ ఆంజనేయుడా, గురువు వారి పాదాల చందనం వంటి తేజస్సు కలిగి నా మనసు అనే కమలాన్ని వికసింపజేసి శ్రీరామచంద్రుని అనుగ్రహాన్ని ఇచ్చేవాడా, నేను బుద్ధిహీనుణ్ణి కాబట్టి నాకు బలం, బుద్ధి, విద్యను ప్రసాదించు. నా మోహాన్ని తొలగించు. నా కష్టాలను నివారించు. గురువుల పాదాల చందనం వంటి తేజస్సు అంటే గురువులు ఆశీర్వాదం ఎంతో ముఖ్యమని తెలియజేస్తుంది. గురువులు మనకు జ్ఞానం, వివేకం, సద్గుణాలు నేర్పుతారు. వారి ఆశీర్వాదంతో మనం మన జీవితం విజయం సాధించగలం. హనుమంతుని భక్తితో స్మరించడం వల్ల మనకు అనేక అనుగ్రహాలు లభిస్తాయని తెలియజేస్తుంది. భక్తి మన మనసును శుద్ధి చేస్తుంది, మనకు శాంతిని ఇస్తుంది మరియు మన జీవితంలో సానుకూల మార్పుల్ని తీసుకువస్తుంది. ఈ శ్లోకంలో జ్ఞానం, బలం, విద్య కోసం ప్రార్థించడం ద్వారా ఈ గుణాలను సాధించాలనే మన ఆకాంక్షను వ్యక్తపరుస్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే జ్ఞానం, బలం, విద్య అవసరం. మోహం అనేది మనిషిని బంధించే ఒక అంశం. ఈ శ్లోకం మోహాన్ని జయించి స్వేచ్ఛగా ఉండాలనే కోరికను తెలియజేస్తుంది. మోహాన్ని అధిగమించడం వల్ల మనం నిజమైన ఆనందాన్ని పొందగలం. విద్యార్థులు ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా జ్ఞానం, బుద్ధి, విద్యను పొందుతారు. ఉద్యోగస్తులు ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా కష్టాలను అధిగమించి విజయం సాధిస్తారు. వ్యాపారులు ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా వ్యాపారంలో విజయం సాధిస్తారు. ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా మనశ్శాంతి, ఆనందం మరియు సకల కళ్యాణాలు పొందుతారు.